నేను మీ రమేష్. మనం ఈరోజు వినయ్ కుమార్ రెడ్డి గారి పొలంలో ఉన్నాము. అన్న రెండు ఎకరాల పసుపు సాగు చేస్తున్నారు. అన్న మన గంగోత్రి కంపెనీ వారి Real Zinc వాడడం జరిగింది. దీని ఉపయోగాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు పసుపు పైరుకు ఈ Real Zinc వాడడం వల్ల ఏ ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి, అలాగే దీని రిజల్ట్ ఏంటని చెప్పి రైతు మాటలను కను కనుక్కుందాము. అన్న చెప్పండి అన్న.
నమస్తే అండి, నా పేరు వినయ్ కుమార్ రెడ్డి, నొరకాటపల్లి, ఒంటిమిట్ట మండలం, కడప జిల్లా మాది.
నమస్తే అన్న.
నేను రెండు ఎకరాలు పసుపు వేశానండి.
ఓకేనా?
వేసిన నలభై రోజుల తర్వాత నుంచి పసుపు ఎక్కువ తెల్లగా రావడం జరిగింది.
ఓకే.
నేను రమేష్ని సంప్రదించాను.
ఎక్కడ తెచ్చుకున్నారన్నా ఇది?
ఇది పీరు దగ్గర తెచ్చుకున్నాను, ఒంటిమిట్ట, గంగోత్రి కంపెనీ Real Zinc అండి ఇది.
ఎక్కడ? ఒంటిమిట్ట కదా?
ఇది వాడిన నాకు బాగా పసుపు అనేది బాగా అంటే ఎక్కువ వైట్ లేకుండా బ్లాక్ వచ్చింది, అంటే పచ్చదనం ఎక్కువ వచ్చింది.
ఓకే,
చెట్టు ఎదుగుదల కూడా బాగుందండి, ఎదుగుదల బాగుంది.
రిజల్ట్ బాగుందంటారా? అంటే అన్న ఎన్ని ఎకరాలు వాడినారన్నా మీరు?
ఎకరాకు వచ్చి లీటర్ లెక్క వాడాను, రెండు ఎకరాలు రెండు లీటర్లు వాడాను.
లీటర్ లెక్కన రెండు ఎకరాలు రెండు లీటర్లు వాడినారా? అంటే ఇప్పుడు మన ఈ Real Zinc వాడడం వల్ల మనకు ఉపయోగం ఉందంటారా?
చాలా ఉపయోగం ఉందండి.
మనం ఈ పసుపు పైరుకు బాగా పనిచేస్తుంది.
ఎందుకంటే మిగతా వాడితే పోలిస్తే వీటిలో థర్టీ నైన్ పర్సెంట్ జింక్ ఉంటుంది,
Thirty nine point five percent ఉంటుందిలేండి. ఓకే
ఎక్కువ జింక్ పర్సెంటేజ్ ఉంటుంది. దీనివల్ల పైరు కన్నా ఎక్కువ గ్రోత్ బాగుంటుంది.
ఓకే అన్న. మీ తోటి రైతులు కూడా చెప్తారా ఇది బాగా ఉపయోగపడుతున్నాయి?
చెప్పి ఆల్రెడీ చెప్పి కొంతమందికి ఇప్పించాను కూడా, చెప్పాను, అతని దగ్గర పంపించాను కూడా.
అవునా? ఓకే అన్న.